ఈ నేపథ్యంలోనే ఒక్క సంవత్సరంలోనే 56,000 ఉద్యోగాలు భర్తీ చేయటం, మొత్తం డేటా ఇస్తాను, ఏది కూడా గాలి మాటలు మాట్లాడటం లేదు.
ప్లీజ్ మధు గారు, Don't రన్నింగ్ కామెంటరీ ప్లీజ్.
అధ్యక్ష.
వారు చెప్పింది మీరు మాట్లాడతాడు మాట్లాడండి. ఏందా రోజు నీది న్యూసెన్స్ చేస్తున్నావు ప్రతిసారి? ప్లీజ్ మీరు మాట్లాడేటప్పుడు మీరు కౌంటర్ చేయండి. మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాట్లాడండి. ప్రతి దానికి ఎవరు మాట్లాడితే కూడా క్రాస్ టాక్ చేయడం ఏంటి?
మరి ఇందాక మా బీఆర్ఎస్ పార్టీ సభ్యుడి పైన కొంత సంయమనం కోల్పోయి నీ న్యూసెన్స్ అని అన్నారు అధ్యక్ష. ఆ న్యూసెన్స్ అనే పదాన్ని అది కరెక్ట్ కాదు, తమరు నాకన్నా చాలా సీనియర్ అధ్యక్ష, మీకు చెప్పేంతటి దాన్ని కాదు.
అంటే
ఆ పదాన్ని మాత్రం దయచేసి తొలగించవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను
గౌరవ సభ్యురాలు మీరు కూడా అర్థం చేసుకోవాలా.
అధ్యక్ష.
ఎప్పుడు కూడా ప్రతి సభ్యుడు మాట్లాడినప్పుడు ఒకే వ్యక్తి క్రాస్ టాక్ చేస్తూ అది చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు.
అబ్సల్యూట్లీ అగ్రీడ్ అధ్యక్ష.
విన్నారా
కాకపోతే ఆ పదం మాత్రం తొలగించవలసిందిగా నా
సార్?